ఈ మధ్య ఒకళ్ళిద్దరు అడిగారండి ఆధార్ గురించి. గవర్నమెంట్లో ఉన్నారు కదా మీరు, ఆధార్ గురించి కొన్ని డీటెయిల్స్ కావాలి. అసలు ఆధార్ కార్డు మీద ఆధార్ కార్డు మీద అడ్రస్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, ఫోటో ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, పేరులో తప్పు వస్తే ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, ఎలా మార్చుకోవాలి, దీనికి ఏమైనా లిమిట్ ఉందా అని అడిగారండి. చాలామంది అనుకుంటున్నారు ఫ్రీగా అప్పుడప్పుడు అనౌన్స్ చేస్తూ ఉంటారు కదా, ఎన్నిసార్లు అయినా మార్చేసుకోవచ్చు అని కొంతమంది, లేదు డబ్బులు ఇచ్చేస్తే ఎన్నిసార్లు అయినా మార్చేస్తారు అని చెప్పి కొంతమంది. కాదండి, ప్రతిదానికి ప్రతిదానికి కొన్ని లిమిట్స్ ఉన్నాయండి. పేరు ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, address, photo, mail I D, contact numbers, వీటన్నిటికీ కొన్ని లిమిట్స్ ఉన్నాయి. అవి తెలుసుకోవాలండి. ఎందుకు అంటారా? ఆధార్ ఇంక అన్నిటికీ ఆధారే, ఆధారే ఆధారం అన్నట్టుగా అయిపోయింది కదండి. మరి ఆధార్ లేకుండా ఏమైనా చేయగలమా? ఎక్కడికైనా పోగలమా? ఏ గవర్నమెంట్ స్కీమ్ కానీ ఏదైనా ఆధారే. కానీ అక్కడ తేడా వచ్చేస్తున్నాయండి. పేరు తేడా వచ్చినా, డేట్ ఆఫ్ బర్త్ తేడా వచ్చినా, ఫోటో ఒక్కోసారి ఫోటో తేడా వచ్చినా కానీ ఒప్పుకోరు. ఇంకా సెక్స్ దగ్గర నుంచి అన్ని తేడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ మార్చుకోవాలి. అయితే ఏవి ఎప్పుడు అనేది కొంతమందికి తెలీదు. ఆ డీటెయిల్స్ ఇస్తున్నానండి. సపోజ్ పేరు పేరు మార్చుకోవాలంటే రెండు సార్లు మాత్రమే అవకాశం ఉంటుంది. అంటే పేరులో ఏదో చిన్న తప్పు పడింది, సర్నేమ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఒక అక్షరం మార్పు కానీ ఇలాంటివి పడింది, ఇక్కడ చేసు చేసుకోవచ్చు. ఏవి డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, date of birth sorry birth certificate దగ్గర నుంచి ఇలాంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రొడ్యూస్ చేసి పేరు మార్చుకోవచ్చు. రెండోసారి కూడా అవకాశం ఎందుకు ఇచ్చారు అంటే, ఓకే రెండోసారి కూడా పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది, కొంతమంది పేరు చేంజెస్ అవకా అవసరం కూడా ఉంటుందని చెప్పి ఇచ్చారు. రెండు సార్లు మాత్రమే గుర్తుంచుకోండి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ఇది రెండు సార్లు ఇవ్వలేదండి, ఒక్కసారి మాత్రమే. లైఫ్ టైంలో మీరు డేట్ ఆఫ్ బర్త్ ఒక్కసారే మార్చుకోగలరు. జాగ్రత్తగా చూసి చెక్ చేసుకొని మార్చుకోండి. ఇక ఫోటో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మార్చుకోవచ్చు. ఆధార్ ఫోటో మరీ దారుణంగా ఉంటాయి, కోతుల్లాగా ఉంటాం కదండి, ఏదో గ్రహాంతరాల నుంచి వచ్చిన వాళ్ళలా ఉంటాము, మార్చుకోవచ్చు. కాకపోతే ఒక యాభై రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇంకా address address email I D, phone నెంబర్లు మనం ఆన్లైన్లోనూ మార్చుకోవచ్చు, ఎక్కడైనా మార్చుకోవచ్చు, ఆయా సెంటర్లో మార్చుకోవచ్చు, దా ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. అడ్రస్కి ఇబ్బంది ఏమీ లేదు, ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. ఇక జెండర్ ఇలాంటివి మాత్రం గుర్తుంచుకోండి, జెండర్ ఇలాంటివి మాత్రం మార్చడానికి లేదు, ఒక్కసారే ఉంటుంది, ఆ ఒక్కసారే చూసుకోండి. సో ఇప్పటికీ అయినా కానీ అయినా కానీ నాకు ఇబ్బంది ఉందండి, నేను మార్చుకోలేకపోతున్నాను అంటే ఇవి పొరపాటు జరిగిపోయింది, పేరు మళ్ళీ మార్చుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ కూడా పొరపాటు జరిగిపోయింది మళ్ళీ మార్చుకోవాలి అనుకునే వాళ్ళు Aadhaar mail I D mail I D ఉంటుందండి, వాళ్ళకి డైరెక్ట్గా మెయిల్ చేయండి. వాళ్ళకి డైరెక్ట్గా help at the rate U I D A I అని చెప్పి ఉంటుంది, డాట్ జీఓవి డాట్ ఇన్ అని చెప్పి వాళ్ళకి మెయిల్ చేసి ఎందుకు మార్చుకోవాలనుకుంటున్నారు, ఏ ఇబ్బంది వల్ల అనేది మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి.
పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళు అప్పుడు యాక్సెస్ ఇస్తారు. అప్పుడు రీజనల్ ఆధార్ సెంటర్లు అని ఉంటాయండి. ప్రతి రాష్ట్రంలోనూ రీజనల్ ఆధార్ సెంటర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ ప్రొడ్యూస్ చేసి, ఏది పేరు మూడోసారి పేరు మార్చుకోవడానికి, రెండోసారి డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడానికి ఇవి మార్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈమెయిలు, మొబైల్ నెంబరు ఇవి చెప్పాను, అవి ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. సపోజ్ మొబైల్ నెంబర్ చేంజ్ అయింది, ఈమెయిల్ కొత్తది పెట్టుకోవాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు ఓటీపీ వగేరా వస్తాయి. ఆ ఓటీపీ బేస్డ్ మార్చుకునే అవకాశం ఉంటుంది. సో మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయండి. మనం ఏమనుకుంటున్నామంటే ఆధారు ఎన్నిసార్లు అయినా మార్చేసుకోవచ్చు, లిమిట్ ఏమీ లేదు, ఒక యాభై రూపాయలు ఇస్తే వాళ్ళే మార్చేస్తారు అనుకుంటున్నాం కదా. ఇలాంటివి లేవు. మరి రేపటి రోజు ఏదైనా బ్యాంక్కి వెళ్ళినా, ఏదైనా పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నా, ఇంకా ఇంకా ఒకటి రెండు చోట్ల ఏముంది, ఈరోజు ఆధార్ అన్ని చోట్ల అడుగుతున్నారు. ఎక్కడో చోట ఏదో ఒక లోపం కనపడుతోంది. అరే జెండర్ తప్పు వచ్చిందే, ఇంటి పేరు తప్పు వచ్చిందే, లేకపోతే ఈ ఫోటో ఏంటి ఇలా ఉంది, నీ కాంటాక్ట్ నెంబర్ లేదు కదా, అడ్రస్ తేడా ఉంది కదా, ఇలా అడుగుతూనే ఉంటారు చాలా చోట్ల. మరి ఈ బాధ నుంచి బయటపడాలి, ఈ బాధ నుంచి తప్పించుకోవాలంటే ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ మీకు గుర్తుండాలి. అయినా కానీ ఇబ్బంది ఉందండి, రీజనల్ ఆధార్ సెంటర్కి వెళ్ళినా మెయిల్ పెట్టినా కూడా పని అవ్వలేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ కామెంట్ చేయండి. మీ బాధ, మీ ఇబ్బంది డీటెయిల్డ్గా కామెంట్ చేయండి. హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు పర్సనల్గా ఇస్తాను. వాళ్ళు ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. అంటే ఈ సమస్య కొంతమందికి ఉంది అని గమనించి ఈ మధ్యకాలంలో చాలామంది అడిగారు కదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మీకు ఇంకా ఏదైనా కావాలి, government schemes related, governance related, services related ఏదైనా కావాలి, మాకు సందేహాలు ఉన్నాయి, సర్వీస్ అందట్లేదు అనే ఉంటే కనుక నాకు దయచేసి కామెంట్లో తెలియచేస్తేనే కదండి తెలుస్తుంది. కామెంట్లో తెలియచేయండి. మరి మీ వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాట్సాప్లో కాపీ చేసి, ఇక్కడ కాపీ చేసి వాట్సాప్లో పేస్ట్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. ఏ కొద్ది మంది ఉపయోగించుకున్నా మనం కూడా వాళ్ళకి బెనిఫిట్ చేసిన వాళ్ళం అవుతాం కదండి. సో మరి ఈ సమాచారం మీకు నచ్చిందా, ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా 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 కావాలి అనుకున్నప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Thank you.